క్రైస్తవునికి బైబిల్ చదవమని చెప్పడం అనేది నువ్వు బ్రతికున్నావా లేదా అని అడగడంతో సమానం. మిమ్మల్ని అందరినీ కలిసి మీరు బ్రతికున్నారా నేను అడిగాను అనుకోండి, క్వశ్చన్ అడిగాను అనుకోండి, ఏమంటారు మీరు? ఇటువంటి వినడానికి వచ్చింది మేము చర్చికి అనుకుంటారా అనుకోరా? క్రైస్తవునికి అలానే బైబిల్ చదువుతున్నారా, ఎన్ని అధ్యాయాలు చదివారు అని అంటే కూడా సేమ్ అదే క్వశ్చన్ లాగా అనమాట. బ్రతికున్నారా అని అంటే అది ఎంత ఘోరంగా ఉంటుందో, బైబిల్ చదివారా అంటే కూడా అంతే ఘోరంగా ఉంటుంది. కానీ తప్పదండి, ఏం చేద్దాం, అప్పుడప్పుడు లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలండి పెన్షనర్స్. పెన్షనర్స్కి ఏం చేస్తారు, ఏం సర్టిఫికేట్ ఇవ్వాలా? బతికే ఉన్నాం మేమని సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఇస్తారు. ప్రూవ్ చేసుకోవాలి. అయితే రక్షింపబడినటువంటి వ్యక్తిగా, యేసుక్రీస్తు విమోచన ఫలమైనటువంటి మనము బైబిల్ చదువుతున్నారా అన్న క్వశ్చన్ ప్రార్థన కాదండి. ప్రార్థన మనుషులు చేసే, క్రైస్తవులు చేసే ప్రార్థన మీద నాకు పెద్ద నమ్మకం లేదండి. ఎందుకంటే క్రైస్తవులు చేసే ప్రార్థన కన్నా క్రైస్తవులు క్రీస్తును గురించిన జ్ఞానము అన్నది చాలా పవర్ఫుల్ అండి, చాలా ఇంపార్టెంట్. నువ్వు చేసే ప్రార్థన అన్న దానికంటే నువ్వు కలిగున్న క్రీస్తును గురించిన జ్ఞానం అన్నది చాలా పవర్ఫుల్. ఈరోజు నువ్వు బైబిల్ ఎందుకు చదవాలి అంటే, ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎన్ని పుస్తకాలు, ఎన్ని అధ్యాయాలు, ఎన్ని వచనాలు, ఎన్ని వాగ్దానాలు, ఇవన్నీ తెలుసుకోవడానికి కాదు. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా బయలుపరచబడి దాచబడి ఉన్న యేసుక్రీస్తును నువ్వు కనుగొనడానికి ఈరోజు రక్షింపబడిన నీవు తీవ్రంగా బైబిల్ చదవాలి. ఎవరిని? ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి ప్రతి పుస్తకంలో, ప్రతి చోట, ప్రతి సందర్భంలో ప్రత్యక్షపరచబడిన స్థితిలో, లేకపోతే దాచబడినట్లుగా ఉన్న స్థితిలో యేసుక్రీస్తు ఉన్నాడు. దానిని వెతికి పట్టుకోవాలి. ప్రతి సందర్భంలో నీవు వెతికి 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 పట్టుకోవాలి. దాని కొరకు నువ్వు బైబిల్ చదవాలి.